Wanaparthy జిల్లా పెద్దమందడి మండలంలో రోడ్డు ప్రమాదం జరిగింది. హైదరాబాద్ బెంగళూరు జాతీయ రహదారిపై కారు డీసీఎం ఢీకొన్నాయి. ఈ ప్రమాదంలో కారులో వెళ్తున్న ఇద్దరు అక్కడికక్కడే మృతి చెందగా మరో ఇద్దరికి తీవ్రంగా గాయాలయ్యాయి. గాయపడ్డ వారిని స్థానికులు ఆసుపత్రికి తరలించారు. మృతి చెందిన వారిలో 10 సంవత్సరాల బాలుడు, మహిళ ఉన్నారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
టియోటా కారులో పోతున్నటువంటి నందికొట్కూరు గ్రామానికి చెందినటువంటి ఒక ఫ్యామిలీ, ఇద్దరు ఆడవాళ్ళు, ఇద్దరు మగవాళ్ళు, ఒక బాబు, 10-12 సంవత్సరాల బాబు. అయితే వీళ్ళ కారు పోతున్న ముందు పోతున్న ఒక డీసీఎం సడన్ బ్రేక్ వేయడం వల్ల వీళ్ళు వెనకాల నుంచి పోయి ఆ డీసీఎంకి హిట్ చేయడం జరిగింది. దాంతో వెనకాల వస్తున్న మరో ట్రక్ వీళ్ళని పోయి బ్యాక్ సైడ్ నుంచి ఆ ఢీ కొట్టడం వల్ల రెండు డీసీఎం ట్రక్ మధ్యలో ఈ వెహికల్ బాగా నుచ్చు నుచ్చు అయిపోయి అందులో ప్రస్తుతం మాకున్న ఇక్కడ ఉన్నటువంటి సమాచారం ప్రకారంగా ఒక మహిళ మృతి చెందడం జరిగింది. మిగతా గాయపడిన వారిని తక్షణమే హైవే పెట్రోలింగ్ వాళ్ళు అంబులెన్స్ లో ఆసుపత్రికి తరలించడం జరిగింది. వాళ్ళకు కూడా బాగా సీరియస్ గానే గాయాలు జరిగినాయి. కారులో ఇద్దరు ఆడవాళ్ళు, ఇద్దరు మగవాళ్ళు, ఒక బాబు మాత్రం ఉన్నారు. ఇక్కడ ప్రస్తుతం స్పాట్ లో అయితే ఒక మహిళ మృతి చెందడం జరిగింది. మిగతా వాళ్ళకు కూడా తీవ్రంగా గాయాలు ఉన్నట్టుగా తెలుస్తుంది. టియోటా కారులో పోతున్నటువంటి నందికొట్కూరు గ్రామానికి.